హాయ్ అండి, welcome to ABvlogs&kitchen. నేను మీ భవానీ. ఏలూరు తూర్పు వీధి జాతరలో భాగంగా తూర్పు వీధి శ్రీ గంగానమ్మ వారి జాతరలో మహాఘట్టం శ్రీ నల్లమారమ్మ అమ్మవారి కొలుపు. ఈరోజు ఉదయం నుంచి క్యూ కట్టిన భక్తిజనం మేడల వద్ద గద్దెపై ఆశీస్సులైన శ్రీ నల్లమారమ్మ అమ్మవారు. అమ్మవారికి ప్రీతిపాత్రమైన చోడెరొట్టె, వెన్నముద్ద, కారం ముద్ద, చుట్ట, నల్లగాజులు, నలుపు వస్త్రం సమర్పించి భక్తులు ఈరోజు మధ్యాహ్నం 4 గంటల వరకు శ్రీ నల్లమారమ్మ అమ్మవారిని పూజలు అయితే అందుకున్నారండి. తర్వాత పంబలవారి పూజలు, అమ్మవారి విశేష ముగ్గు పూజా కార్యక్రమంలో సాగనంపుతారు. ఈ అమ్మవారిని మీరు కూడా దర్శించుకొని మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
బాబులు, మన కమిటీ వారు గమనించాలి. కమిటీ కుర్రోళ్ళందరికీ విజ్ఞప్తి. ఒక్క గమనించాలి బాబు, 50 రూపాయల టికెట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కసారి గమనించాలి. మీరు తోసుకోవద్దు. అమ్మా, దయచేసి మీ భక్తులందరూ కూడా 50
అరే బాబు, అటు పక్క నుంచి ఒక అటు పక్క.
అమ్మవారిని దర్శనం చేసుకుని
అదే అదే అది ఫుల్ వాళ్ళ లైవ్ ఇస్తాం వచ్చి.
అమ్మా దక్షిణ ఏమ్మా అమ్మా మీరు ఇది ఇది కాదు కదా లైన్లో సాయంత్రం 5ంటికి అమ్మవారి సాగరపురం జరుగుతున్నది. అమ్మ రావాలి. పాప రండి అమ్మా. అయ్యా పంపించండి కమిటీ వాళ్ళు. నాన్న, కూర్చోండి, అవతల కూర్చోండి, అవతల కూర్చోండి, కూర్చోండి.
ఏమేం పెట్టారు దీనిలో?
అమ్మా అమ్మా, దక్షిణ గేట్ ఆగిపోయింది.
నల్ల కారం ముద్దండి, వెన్న ముద్దండి, నల్ల గాజులు, నల్ల జాకెట్లు.
దక్షిణ గేట్ లో బయట రానీకండి, బయట వాళ్ళు రాని.
జాగ్రత్తగా జాగ్రత్తగా చూసుకోండి అయ్యా, లైన్ ఒకళ్ళు రండి.
మాకు సహకరించండి, కమిటీ వాళ్ళకి సహకరించండి, సేవకులకి ఎవరికైనా సరే మీరు సహకరించండి.
మా దర్శనం అయిపోయినందుకు దయచేసి ఖాళీ చేయండి అమ్మ గ్రౌండ్. అమ్మ దేవస్థానం ఖాళీ చేయండి. అమ్మ దేవస్థానంలో దర్శనం అయిన వాళ్ళు దయచేసి బయటకు వెళ్ళిపోండి.
ఏ విధంగా ఉంటారు?
సాయంత్రం 5 గంటలకు అమ్మవారిని సాగనంపడం జరుగుతున్నది. నల్లమారమ్మని, నల్లమారమ్మ ఎల్లుండి గాజుల్లోము. అమ్మా అమ్మా, దర్శనమైన వాళ్ళు రావాలి. అయ్యా పంపించండి. అమ్మా నడవండి,
వెళ్ళిపోద్ది. నలుగురు సార్ ఉన్నారు, ఎస్ఐ గారు ఉన్నారు. అమ్మా రండి, రండి, రండి.
అమ్మా నడవండి.
లైన్ పట్టండి మేడం, ఒక లైన్ పట్టండి, వేగంగా వెళ్ళిపోతారు. లైన్.